Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మా మేనల్లుడు బర్త్డే అండి. సో ఆ బర్త్డే సెలబ్రేషన్స్కి అయితే మేము ఇక్కడికి వచ్చేసాము. సో డెకరేషన్ ఎంత బాగా చేశారు, అలాగే కేక్ ఎంత బాగుంది, ఇవన్నీ కూడా మీరు చూద్దురు. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి ఆశ్రిత్ అండి. సో ఆశ్రిత్ 7th birthday ఇది. మా తమ్ముడికి ఒక అబ్బాయి ఒక అమ్మాయి అనమాట అండి. సో లాస్ట్ మంత్ వాళ్ళ అమ్మాయి బర్త్డే పెట్టాను, శ్రీయాంశి అని. అండ్ అలాగే ఇప్పుడు ఆశ్రిత్ బర్త్డే అనమాట. పిల్లల బర్త్డేస్, అలాగే పెద్దవాళ్ళ బర్త్డేస్, అలాగే వాళ్ళ మ్యారేజ్ డే కూడా అన్నీ కూడా ఏప్రిల్ మే ఈ 2 మంత్స్లోనే అయిపోతాయి అనమాట అండి. డెకరేషన్ అయితే చాలా బాగుందండి. చూడండి, అన్ని కలర్స్ వచ్చేసాయి. Red, pink, orange, blue, green, brown, అన్ని కలర్స్ రెయిన్బో కలర్స్ లాగా వచ్చింది. అండ్ అలాగే థీమ్ కూడా ఏంటంటే చోటా భీమ్ థీమ్ అనమాట అండి. సో చాలా బాగుంది కదా. అండ్ తర్వాత ఇక్కడ కేక్ అయితే చూసారు కదండి, అలా ప్లెయిన్ వైట్ కేక్ తీసుకొచ్చారు. వెనకాల ఫ్లవర్స్ అవి డిజైన్ అయితే ఉంది. ఆ తర్వాత ఏంటంటే ఈ పాపెన్స్ అన్నీ కూడా దానికి యాడ్ చేశారనమాట అండి. సో చోటా భీమ్ థీమ్ అని వచ్చేటట్టు మొత్తం అన్నీ కూడా చోటా భీమ్ వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ కూడా యాడ్ చేశారు. బర్త్డే పార్టీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఈ బర్త్డే పార్టీకి తమ్ముడు, మరదలు, వాళ్ళ పిల్లలు, అండ్ అలాగే నేను, ఆయన, మా పిల్లలు, అండ్ అలాగే అత్త వాళ్ళ అబ్బాయి, బావ అండ్ అమ్మ, అండ్ అలాగే మా మరదలు వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, వాళ్ళ చెల్లెలు, వాళ్ళ అమ్మమ్మ గారు, అండ్ అలాగే వాళ్ళ పిన్ని, వాళ్ళ అమ్మాయి, అండ్ అలాగే వాళ్ళ అత్త, వాళ్ళిద్దరు పిల్లలు. సో ఇలాగ అందరితో కూడా బర్త్డే పార్టీ అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాం. సో ఇక్కడ బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Ashrith, happy birthday to you, may God bless to you, may God bless to you, may God bless you dear Ashrith, happy birthday to you. Ashrith ఇలాగే ఎప్పుడు నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీ అందరి ఆశీస్సులు కూడా వాడి మీద ఉండాలని కోరుకుంటున్నాను. Once again very very happy birthday Ashrith. Cake cutting అయితే అయిపోయిందండి. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ పెట్టేసిన తర్వాత ఇంకా వన్ బై వన్ అమ్మ అండ్ అలాగే వాళ్ళ అమ్మగారు, నాన్నగారు ఇలా అందరూ కూడా వన్ బై వన్ కేక్ అయితే తినిపించేసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. మా అబ్బాయికి అయితే కేక్ చూడగానే అమ్మ నేను పెడతానమ్మా నేను పెడతాను అంటే, వాళ్ళు ఎవరైనా ఏదైనా ఒక పని చేశారంటే ఇప్పుడు అందరూ దండం పెడుతున్నారు అనుకోండి, నేను దండం పెడతానంటాడు. అలాగే ఇప్పుడు వాళ్ళందరూ కేక్ పెడుతున్నారు కదా, అందుకని నేను కూడా కేక్ పెడతానని చెప్పేసి అన్నిసార్లు అడుగుతున్నాడు. సో ఉండరా పెడదు అని అంటే ఈ లోపల వాడికి కోపం వచ్చిందనమాట, అలిగాడు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఒకటి వేసారు ఇంకా ఆగట్లేదని. సో ఇక్కడైతే నిజంగా వాడు కేక్ పెట్టాల్సిన టైం వచ్చినప్పుడు చూడండి, నేను పెట్టనమ్మా నేను పెట్టను, నాన్న నన్ను కొట్టారని చెప్పేసి ఇక్కడ బొంగుమూత పెట్టాడు. కానీ మొత్తానికి అయితే అలా కాదమ్మా, నువ్వు పెడతాను కదా పెట్టు, మళ్ళీ ఇంకా పెట్టేవాళ్ళు ఉన్నారంటే సరే కదా అని చెప్పేసి ఇక్కడ కేక్ అయితే తినిపించేస్తున్నాడు. ఇలా సరదా సరదాగా చాలా హ్యాపీగా అయితే బర్త్డే అయితే జరిగిందండి. ఇలాగా బర్త్డే పార్టీ అయితే అయిన తర్వాత ఇలా చిన్న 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 సెల్ఫీలు, వీడియోలు అన్నీ కూడా దిగేసాము.
కూల్ కేక్ కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ అలాగే దాని మీద చోటా భీమ్ థీమ్ కూడా చాలా బాగుందండి. వెనకాల డెకరేషన్ దగ్గర చోటా భీమ్ థీమే కాకుండా కేక్ మీద పాపిన్స్ టైప్లో అవన్నీ కూడా యాడ్ చేయడం ఇంకా చాలా బాగుంది. చాలా ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది. పిల్లలు కూడా చాలా సరదా పడ్డారు అలా దానికి యాడ్ చేయడం అది చూసి. ఇంకా తర్వాత ఇక చెప్పాను కదండి, ఇక్కడ చిన్న చిన్న ఫోటోలు వీడియోలు అయితే మేము దిగిస్తున్నాము. ఆ తర్వాత పిల్లలు చిన్న చిన్నగా ఆటలు అవి ఆడుకుంటూ చిన్న చిన్న స్టెప్స్ అయితే వేశారండి. ఈలోపు డిన్నర్ టైం అయితే అయిపోయింది. సో ఫుడ్లో వెరైటీస్ ఏమి అంటారా? బిర్యానీ అండి, కేక్, బిర్యానీ, అందులోకి బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అండ్ అలాగే సేమియా పరవాన్నం. టేస్ట్ అయితే చాలా బాగుందండి బిర్యానీది. అండ్ కేక్ టేస్ట్ కూడా చాలా బాగుంది. వచ్చిన వాళ్ళందరికీ లోపల లేట్ అవుతుందని భోజనాలు అయితే పెట్టేస్తున్నారండి. ఈ లోపల మా వాడికి అయితే మేము హారతి అది ఇచ్చేస్తున్నాం అనమాట ఇక్కడ. ఇంకా వీడి ఓపిక అయితే నశించిందండి. అప్పటిదాకా కూర్చుని కూర్చుని ఇంకా లేస్తాను లేస్తానంటూ చూడండి మీరే హారతి పళ్ళెం కింద నుంచి లేస్తాడు. మాకేమో టెన్షన్ అనమాట. ఒరే ఒక్క నిమిషం ఉండరా అని అంటే మళ్ళీ మళ్ళీ లేస్తూనే ఉంటాడు. కానీ దీపం కదండి, గబుక్కున స్లిప్ అవుతుందని భయం అనమాట. కానీ బర్త్డే పార్టీ స్టార్టింగ్ నుంచి ఫినిషింగ్ వరకు కూడా చాలా చక్కగా కూర్చున్నాడని చెప్పాలండి. సో ఇంకా హారతి అది అంతా కూడా అయిపోయిన తర్వాత మేము కూడా భోజనాలు అయితే స్టార్ట్ చేసేసాం. మా వాడి సంగతి అయితే మీకు తెలిసిందే కదండి. ఇదిగోండి, ఏదో పెద్ద తినేసి వాళ్ళలాగా నాకు ఇచ్చిన ప్లేట్ వాడైతే తీసేసుకున్నాడు. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడండి. అమ్మ ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలంటే ఏదో పెద్ద ఇంత పొడుగు తినేసి వాడిలాగా చెప్తాడు. కానీ వాడైతే తినేదేం ఉండదు. అక్కడ సేమియా పరమాన్నం చూపించాడు కదండి, చూడండి దాన్ని చక్కగా బిర్యానీలో కలుపుతాడు. ఎవరైనా అంత డిఫరెంట్ టేస్ట్ ఎప్పుడైనా తిన్నారా? తినుంటే కమెంట్ చేయండి నాకు. సో బిర్యానీలో సేమియా పరమాన్నం వేసి కలిపాడు. కానీ ఒక్కసారి తిన్నాడేమో ఇంకా మళ్ళీ ముట్టుకోలేదు వాడు. అండ్ కేక్తో అయితే ఫినిష్ చేసేసాడు. ఈ లోపల డ్రింక్ ఒకటి కనపడిందండి. సో అంతే, వాడి భోజనం అయిపోయినట్టే లెక్క అనమాట. వాళ్ళకి ఎంతండి, చిన్న పొట్ట కదా, కొంచెం తినేటప్పటికే కడుపు నిండిపోతుంది. సో మా వాడైతే అలా కేక్తోనూ థమ్స్అప్తోనూ కంప్లీట్ చేస్తాడు భోజనం. ఇక తర్వాత నేను కూడా డిన్నర్ చేసేసాను. మా అమ్మాయి అయితే డెకరేషన్ బాగుంది కదా అని రెండు పాటలకి డాన్స్ చేద్దామని అనుకుందండి. కానీ ఏంటంటే అందరూ ఉన్నారు కదా ఇంకా పిల్లలు, అందుకని కొంచెం మొహమాట పడి అయితే ఈసారి ఇంకా చేయలేదు. ఈ విధంగా బర్త్డే అయితే చాలా బాగా జరిగిందండి. Thank you for watching. Bye bye.